ఎల్లు.
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్.
సరే దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్, నేను డ్రాప్ చేస్తాను.
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదేనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పనేంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తదియ సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ 11:05 మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబరల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా.
విడాకులకు ముహూర్తాలేంటా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు 12 ఏళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా, చూస్తాను పీక్.
సార్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం. నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపనే నేను, స్వరూపనే నేను, స్వరూపనే నేను. చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేసా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేసా. ఇన్ఫాక్ట్ ఆ 99 కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే. అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిమలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటే ఆయన ఎన్నో కేసులు గెలిచారు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్. పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు.
ఇక్కడే ఉన్నారుగా, అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
ఏంటండి
అరే అది నోరా, జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లుండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావురా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా.
ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో, వీడు నా కొమ్మ ముంచేలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు, నీకు దండం పెడతా. మేడం, కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు, నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఏంటేంటి సార్? అమ్మయ్యా గురుగారు, మీరు ఎక్కడున్నారు? నన్ను ఆశీర్వదించండి గురు.
దేవుడు.
A good news. Last week మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే. అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మార్కెట్లో అందరికంటే ముందే మనం ఉంటాం. It is an intelligent move towards a big leap in the growth. Now it's time for music.
Oh
Start.
కత్తులు బలం చేతవటి దుస్తుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ. కత్తులు బలం చేతబట్టి దుస్తుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని
Stop it. మనం చేయబోయే ప్రాజెక్ట్కి వరుణ్ని టెక్నికల్ లీడ్గా అపాయింట్ చేస్తున్నాను.
ఓ thank you sir.
Now all the best for Varun team.
మళ్ళీ కొట్టారు.
Good luck.
Congrats.
Thank you.
Congrats Varun.
Thanks రా. వద్దు రే, వద్దు వద్దు, అరే వద్దు వద్దు అన్న, thanks అన్న, thank you thank you thank you అందరికి thank you. అక్కడేమో ఆ గోల వదిలింది, ఇక్కడేమో promotion. Best moments in my life రా. ఓకే గైస్, సాయంత్రం అందరికి పార్టీ
ఇల్లు చేసింది, కమాన్.
వచ్చిందా? Thank you.
పడిపోయేలా తాగడం అవసరమా వరుణ్?
రేపటి నుంచి ఇంట్లో తాగొచ్చు, ఎవరు ఉండరు. అబ్బో
Be careful.
సే సార్ ఇచ్చారు డోర్.
ఏ పడిపోతున్నావు. హాయ్ పల్లవి.
దీని మోహం చూస్తే మొత్తం దిగిపోతుంది.
Bye Varun. Okay.
Thank you, bye bye. తప్పగా no wife no cry.
ఎంత
ఏం పంపించేశా? దాన్ని లోపలికి తీసుకురావాల్సిందిగా.
ఆహా,
ఓ, నేనున్నానా?
నువ్వు ఉంటే ఏంటే తొక్క, రేపటి నుంచి రోజుకో దాన్ని తీసుకొచ్చి జనకరి.
ఛీ! నీలాంటి వాడి కోసం నా ఫ్యామిలీ అందరినీ వదిలేసి వచ్చాను చూడు, నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
నీ మీద నీకేంటి, నాకే అసహ్యం. ఏ ఆగవే, ఫ్యామిలీని వదిలేసి వచ్చిందంట. అప్పటికి మేము ఏదో వెనకేసుకొచ్చామేంటి, మేము వదిలేసే వచ్చాం.
ఛీ! నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు.
ఆహా,
నువ్వు ఆ అమ్మాయివైతే తెలిసేది నా బాధ.
అబ్బా, అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ చదివేసినట్టు నువ్వు మగాడివైతే తెలిసేదే మా బాధేంటో.
నీ మొహం చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది.
చూడుకో
ఆ డబ్బు రాగానే నీ పీడ వదిలించుకుంటాను.
మంచి తల్లి, విడాకుల మీద సంతకం పెట్టగానే టీం లీడర్ అయిపోయా. నిన్ను వదిలించుకున్నా అనుకో, ఈ రాష్ట్రానికి లీడర్ అవుతా. అధ్యక్ష ఇదొద్దు, నేను కొంపొద్దు, రేపే నేను వెళ్ళిపోతా.
తగలడు.
పొట్టి డ్రెస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం మీ పోలసొక్క. కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి. మీ సంగతి ఏంటి? దాంతోనా నాతోనా? అక్కడ 15 రోజులు ఇక్కడ 15 రోజులు డిసైడ్ అవ్వండి, ఏం పర్లేదు. ఇక ఈ జన్మలో సచ్చినా మీరు మీ ఆవిడ దగ్గరికి, ఓ ఆల్రెడీ చచ్చిపోయారు కదా. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరములో గుడ్ నైట్.
ఏదో తేడాగా ఉంది.
అయ్యో మీసాలు వచ్చాయి, గొంతు. అబ్బా వీడెలా ఉన్నాడు? వరుణ్ నిన్నే లేగు.
నే.
నావే.
ఏమైంది రాజా?
మా బాడీస్ మారిపోయాయి.
మా బాడీలు మారిపోయాయేంటి?
మారిస్తే మారిపోవా? నేనే మార్చా. Jambalakidi Pamba.